Welcome to MG9 news. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అబద్దాల కోరు అని, బాబు ష్యూరిటి భవిష్యత్తుకు గ్యారంటీ అంటూ ఎల్లో మీడియా తెగ ప్రచారం చేస్తుంటే వాస్తవ పరిస్థితిని బట్టి బాబు ష్యూరిటి బాదుడు గ్యారంటీ అని ప్రజలకు స్పష్టంగా తెలుస్తుందని కర్నూలు జిల్లా వైయస్సార్సీపీ జిల్లా ఉపాధ్యక్షులు వై ప్రదీప్ రెడ్డి అన్నారు. ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి ఆదేశాల మేరకు సోమవారం రాంపురంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఎన్నికల ముందు చంద్రబాబు ఎక్కడ వెళ్లినా మేము అధికారంలోకి వచ్చిన వెంటనే కరెంటు ఛార్జీలు తగ్గిస్తామని అబద్దపు హామీ ఇచ్చి అధికారం చేపట్టిన 6 నెలల్లో ప్రజలను నట్టేట ముంచి కరెంటు ఛార్జీలను రెండుసార్లు పెంచి ప్రజలపై దాదాపు 15,000 కోట్ల రూపాయల అదనపు భారం వేశారని, సూపర్ 6 అంటూ తల్లికి వందనం అంటూ నీకు 15,000 నీకు 15,000 అంటూ ప్రజలను బురిడీ కొట్టించిన ఘనుడు చంద్రబాబు అని, బెల్ట్ షాపులపై బెల్ట్ తీస్తామంటూనే రాష్ట్రంలో తమ కార్యకర్తల కోసం ఊరూరా బెల్ట్ షాపులు తెరిచి మద్యం ఏరులై పారుతున్న విషయం ఎల్లో మీడియా తెలియదా అని ఎద్దేవా చేశారు. తాము అధికారం చేపట్టిన వెంటనే తాజాగా ఇంటి గుమ్మం దగ్గరే పౌర సేవలను అందిస్తామని అంటూనే వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేసి 2.60 లక్షల మంది వాలంటీర్లను దారుణంగా మోసం చేసింది చంద్రబాబు కాదా అని ప్రదీప్ రెడ్డి దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో ప్రదీప్ రెడ్డితో పాటు వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. MG9 news తో కోసిగి రిపోర్టర్ సతీష్.
విధంగా ఈరోజు సోషల్ మీడియాలో వాళ్ళకున్న ఎల్లో మీడియా ద్వారా దాన్ని పబ్లిసిటీ చేసుకుంటున్నారు తప్ప, ఈరోజు రోడ్లు పూంచుతామన్నారు, ఏదో అరాకొరగా పూంచడం జరిగింది. అక్కడ నేను రోడ్లు పూంచేదేముంది, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదు, రోడ్లన్నీ బాగా వేసి కొత్త రోడ్లు వేయండి. పవన్ కళ్యాణ్ గారు ఏమంటారు, అసలు రోడ్లు పూంచడానికి కూడా నిధులు లేవు అంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చెప్పారు, మీరు చెప్పేవన్నీ అబద్ధ హామీలు, మనకున్న బడ్జెట్ ఇంత, మనకున్న రాష్ట్ర బడ్జెట్ ఇంత, దీంట్లో మనం ఇంతవరకే చేయగలము, ఇవి చేయలేము, ఇవన్నీ చేస్తే కూడా ఇంత బడ్జెట్ అవుతుందని ఆయన మీడియా ముందుకు వచ్చి ఎన్నికల్లో ఆ రోజు మేనిఫెస్టో రోజే చెప్పడం జరిగింది. కానీ వీళ్ళు అన్నీ మేము చేయగలము, మాకు ఓటేయండి, అవి ఇస్తాం ఇవి ఇస్తామని చెప్పి ప్రజలు మోసపోసి ఈరోజు అధికారంలోకి రావడం జరిగింది. సరే, అధికారంలోకి వచ్చినాక ఒక్కొక్కటి ఒక్కొక్కటైనా చేసుకుంటూ వస్తున్నారంటే ఆ పరిస్థితి కూడా కనపడడం లేదు. దయచేసి చంద్రబాబు నాయుడు గారు, మీ కూటమి ప్రభుత్వం, ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మీరు వచ్చిన 6 నెలల్లోనే ఇంత భారాన్ని ప్రజల మీద వేస్తున్నారు కాబట్టి దీన్ని మీరు వెంటనే వెనక్కి తగ్గాల్సిందిగా మేము కోరుతున్నాం. లేదంటే పార్టీ తరఫున పార్టీ ఆదేశాల మేరకు అందరూ కూడా రోడ్ల మీద రావడం జరుగుతుంది. ఈ కరెంటు బిల్లులు పెంచడం ద్వారా మన రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు మేము అందరం కూడా ప్రతిఘటించడం జరుగుతుందని మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాం.